నమస్తే, welcome to 3T TV news. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి డివిజన్లోని వెల్దండ కల్వకుర్తి మున్సిపాలిటీతో పాటు సిలార్పల్లి గ్రామంలో వివిధ అభివృద్ధి పనులకు సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన వెంట ఎమ్మెల్సీ కూచుకుర్ల దామోదర్ రెడ్డి, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఈ ఆర్థిక సంవత్సరంలోనే అత్యాధునిక వసతులతో ఆర్ఎంఓ ఆఫీసును నిర్మించి ప్రారంభిస్తామని అన్నారు. ఇందిరమ్మ రాజ్యంతోనే మార్పు సాధ్యమవుతుందని పేర్కొన్నారు. రేవంత్ ప్రభుత్వం హామీ ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఇప్పటికే 5 గ్యారంటీలను అమలు చేశామని అన్నారు. మిగిలినవి చిత్తశుద్ధితో త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. రైతు రుణమాఫీకి అవసరమైన 31,000 కోట్ల రూపాయలతో పాటు అదనంగా 500 కోట్ల రూపాయలు ఇవ్వడానికైనా ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు. అదేవిధంగా ధరణి స్థానంలో బలమైన 2024లో ROR చట్టం తీసుకురాబోతున్నామని అన్నారు.
దక్షిణాత్తాత్ పశ్చాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాంగ్మయత్వం చిన్మయత్వం ఆనందమయం బ్రహ్మపదః త్వం సచ్చిదానందద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానపజో విజ్ఞానపజోసి. సర్వం జగదిదం తత్వోధ్యాయతే సర్వం జగదిదం తత్వతిష్టతే సర్వం జగదిదం త్వయి లేవేశతే సర్వం జగదిదం.
కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో సుమారు 44-45 కోట్లతో కొన్నిటికి శంకుస్థాపనలు చేసుకున్నాం, కొన్ని ఓపెనింగ్లు చేసుకున్నాం. ప్రధానంగా ఒక ఎంఆర్ఓ ఆఫీసు, ఒక తాగునీరు ప్రాజెక్టులు, ఒక స్టేడియం కాలేజీకి, అదే రకంగా కల్వకుర్తి టౌన్లో మౌలిక వసతులకు సంబంధించి డ్రైన్లు, రోడ్లు, అడిషనల్ స్కూల్ రూమ్స్, ఇలా అనేక కార్యక్రమాలు సుమారు 44-45 కోట్లతో శంకుస్థాపనలు, ఓపెనింగ్లు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా స్థానిక శాసనసభ్యులు మిత్రులు కసిరెడ్డి అన్న నాకు ఈ రోజు నుంచి పరిచయం కాదు. కార్యదీక్ష.
అదేవిధంగా 24 ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కుల సంఘాలకు సంబంధించినటువంటివి 107 కోటి 7 లక్షలకు సంబంధించి మరి వారికి అన్ని 24 కమ్యూనిటీ హాల్స్ కూడా మరి ఇవ్వడం జరిగింది. మరి స్టెప్ బై స్టెప్ ఈ 3-4 సంవత్సరాలలో వాళ్ళందరినీ కూడా కంప్లీట్ చేస్తాం. వారు ఈరోజు ఫౌండేషన్ పెద్దలు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు వేయడం జరిగింది. అదేవిధంగా 10 కోట్లతోటి మొత్తం మున్సిపాలిటీలో అన్ని వార్డ్స్ ఇంచుమించుగా అన్ని కవర్ అయ్యేటట్టుగా డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కూడా చేసుకోవడం అయింది. మినీ స్టేడియం ఇక్కడ పెండింగ్ వర్క్స్, కాంపౌండ్ వాళ్ళు, అదేవిధంగా కొన్ని ఆటలకు సంబంధించి అక్కడ కోర్ట్స్ కూడా వేసుకోవడానికి వారి స్వహస్తాలతోటి ఈరోజు ఫౌండేషన్ మరి వేసుకోవడం జరిగింది. దాదాపుగా 1,30,00,000 రూపాయలు దానికి శాంక్షన్ అయి ఉన్నది. అదేవిధంగా చాలా శుభ పరిణామం, ఇక్కడ స్కూల్లో హై స్కూల్లో జూనియర్ కాలేజ్గా అప్గ్రేడ్ చేసుకోవడం కోసానికి 3,25,00,000 రూపాయలు శాంక్షన్ అయినాయి. ఈరోజు పెద్దలు రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరి ఇప్పుడే ఒక 10 నిమిషాల కింద మరి ఫౌండేషన్ వేసుకొని ఇక్కడ రావడం జరిగింది. పెద్ద మనసుతోటి నిజంగా కూడా వారికి ఎంత సహనంగా ఉంటారో ఈ ఒక్క మాట చెప్పాలంటే మీకు గుర్తుండకపోవచ్చు సార్, నేను మళ్ళీ చెప్తా ఉన్నాను. ఇక్కడ మీ డబ్బులతోటి, సొంతం గవర్నమెంట్ కాదు, మీ డబ్బులతోటి ఇక్కడ పైపులు వేస్తే ఆ రోజులలో ఇక్కడ నీళ్లు ఉండేది కాదు. నేను కొత్తగా ఎమ్మెల్సీగా అయినాను, అసలు వచ్చిన 3 కోట్ల రూపాయలు అప్పుడు ఉంటే కూడా ఆ సిడిఎఫ్ ఉంటే ఆ ప్రతిదీ బోరు కావాలి, బోరు వేస్తూ బోరు వేస్తా పోతున్నాం, పడేటి పడకపోతుండే, అప్పుడప్పుడే మిషన్ భగీరథ వస్తుందని చెప్పేసి రా వాటర్ వస్తే అదైనా చాలు మాకు ఈ నీళ్లు మేము ఏదో విధంగా వాడుకుంటామని చెప్పేసి వస్తే సార్ని అడిగిన వెంబడే మరి ఇక్కడ పైపులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ఆ పైపులు కొనేటువంటి పరిస్థితి లేకుండే ఆ రోజు ఇక్కడికి ఇచ్చి పెద్ద మనసుతోటి ఎన్నో విధాలుగా ఈ కల్వకుర్తి కూడా ఉపయోగపడ్డారు. ముఖ్యంగా ఈ కేఎల్ఐ కాలువను వారు దగ్గరుండి చేయించారు. ఈ మాట చెప్పలేం కానీ ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వారు కూడా ఉన్నారు. ఆ టైంలో దగ్గరుండేసి కేఎల్ఐ ద్వారా నీళ్లు ఈ కల్వకుర్తికి రావడానికి వారు పెద్ద సహకారం చేసిండ్రు. ఈ రోజు రైతులు ఆనందంగా ఉన్నారంటే 34,000 ఎకరాలు ఈ రోజు పారుతున్నాయి మొత్తం కల్వకుర్తి మండలానికి సంబంధించినటువంటి ఈ గ్రామాలకు. అదేవిధంగా వారి సహకారంతో ఈ మధ్యన కూడా ఈ కేఎల్ఐకి కొంతమందికి రైతులకు డబ్బులు ఇవ్వలేదని చెప్పేస్తే వారు కూడా సహకరించినారు. అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ గారు, అదేవిధంగా మన ప్రాంతవాసి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సహకరించి మరి ఆ రైతులకు డబ్బులు కూడా ఇప్పించడం జరిగింది. ఇక్కడ ఆర్డీఓ ఆఫీసు ఉన్నది కానీ అది చాలా చిన్నగా ఉంది. కొత్తగా ఏర్పడినటువంటి ఆర్డీఓ ఆఫీసు మాకు కావాలి. అది మీరు పెద్ద మనసుతోటి ఇక్కడ చాలా పెద్ద టౌన్, ఇది బాగా ఎదుగుతున్నటువంటిది, పెరుగుతూ ఉంది, బాగా డెవలప్ అవుతుంది. మరి అది కంజెస్టెడ్గా ఉంది కాబట్టి ఎక్కువ మిమ్మల్ని ఇక్కడ కోరికలు కోరతలేము సార్. ఆర్డీఓ ఆఫీస్ మాత్రం కంపల్సరీగా మీరు చేయాలి సార్. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఆర్అండ్బి బిల్డింగ్ కూడా ఇస్తామని చెప్పారు. నేను మీ దగ్గరికి తీసుకొస్తాను సార్. అవి ఏవైతే ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేస్తున్నారో మీరు గౌరవ మంత్రిగా మీరు మాకు సహకరించినట్లయితే, మాకు చేయించినట్లయితే మీకు ఎల్లవేళలా ఈ కల్వకుర్తి ప్రాంతవాసులందరూ కూడా మరి ధన్యవాదాలు చెప్పుకుంటాం సార్. ఎందుకంటే మీకు రుణపడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయడం కోసానికి మీరు ప్రతి నిమిషం మేమైతే ఎట్లనైనా తప్ప సార్, మేము ఏం అడుగుతలేం, ఈ కల్వకుర్తి డెవలప్మెంట్ కోసమే అడుగుతున్నాం. మరి అది దానికి సహకరించాల్సిందిగా కోరుతూ ముఖ్యంగా అందరూ కూడా చాలా సంతోషపడాలి. పెద్దలు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రి.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులు, ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు. స్థానికంగా ఈ మధ్య గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు ఈ స్థానిక సమస్యలు కొన్ని చెప్పారు, వాటిని తప్పకుండా చేస్తామని చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు. వాటన్నిటినీ ఫాలోఅప్ చేయడంతో పాటు నా శాఖకు సంబంధించిన ఒక ఆర్డీఓ ఆఫీసు కావాలని అడిగారు. తప్పకుండా ఈ ఫైనాన్షియల్ ఇయర్లోనే ఆర్డీఓ ఆఫీసుని శాంక్షన్ చేసి మళ్ళీ ఓపెనింగ్కో దాని ఫౌండేషన్కో ఇక్కడికి వస్తాను అని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. ఈనాడు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదు. మార్పు కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మీ అందరి కష్ట ఫలితమే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం. ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగ తమ్ముళ్లకు, రైతన్నలకు, ఆడబిడ్డలకు, బడుగు బలహీన దళిత గిరిజన మైనారిటీలకు ప్రతి మాటని ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్న దాంట్లో సరిపెడుతూ వ్యూహాత్మకంగా అనేక మంచి కార్యక్రమాలు ఎన్నికల ముందు ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చామో ఈ 6 గ్యారంటీల్లో చిత్తశుద్ధితో ఇప్పటికే 5 గ్యారంటీలు పూర్తి చేశాం. భవిష్యత్తులో చెప్పనే కూడా చాలా చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రైతన్నల విషయంలో రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి దీంట్లో భాగంగా 31,000 కోట్ల రూపాయలు అవసరం ఉంటే 27 రోజుల్లో 18,000 కోట్లు రైతన్నల ఖాతాలో జమ చేసింది మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. ఇంకా 13,000 కోట్లు రైతన్నలకు ఇవ్వాల్సిన మాట నిజం. వివిధ కారణాల చేత లేట్ అయిన మాట వాస్తవం. రాబోయే కొద్ది రోజుల్లో గత ప్రభుత్వంలాగా మాటలు చెప్పకుండా ఆ మిగిలిన 13,000 కోట్లు కానీ ఇంకా అవసరమైతే ఒక 400-500 కోట్లు ఎక్కువైనా రైతన్నలకు తప్పకుండా ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అదే రకంగా ధరణిని ప్రక్షాళన చేయటం, 2024 6 చట్టాన్ని కూడా అతి కొద్ది రోజుల్లో తీసుకురాబోతున్నాం. ఏదైతే కుటుంబ స్మార్ట్ కార్డు ఉందో ఆల్రెడీ పైలట్ ప్రాజెక్టుగా ప్రతి నియోజకవర్గాల్లో 2 చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా 238 ప్లేసుల్లో ఇప్పటికే పైలట్ ప్రాజెక్టులు చేశారు. ఈ రోజుతో పూర్తయింది. దసరా లోపే మిగిలిన అన్ని గ్రామాలలో ఒక అద్భుతంగా ప్రతి ఒక్క అర్హులైన వాళ్ళు అనేది కాకుండా పైలట్ ప్రాజెక్టు ఎలా అయితే స్వీకరించామో కుటుంబ స్మార్ట్ కార్డుని ఇచ్చి ఈ కుటుంబ స్మార్ట్ కార్డులోనే మీ రేషన్ కార్డు కానీ, రేపు మీకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలన్నా కానీ, మీ సంక్షేమ కార్యక్రమాలన్నీ మీ హెల్త్ కార్డుతో సహా ఈ స్మార్ట్ కార్డు ద్వారానే మీకు అందించబోతుంది మన ఇందిరమ్మ రాజ్యంలో. అనేక మంది అనేక రకాలుగా అవాక్కులు చవాకులు పేలుతుంటారు. వాటన్నిటికీ ఈ ప్రభుత్వం ప్రజలకు మంచి చేయాలి, చిత్తశుద్ధితో చేయాలని ఆలోచించే ఈ ప్రభుత్వం తప్పకుండా ఆ దిశలో పయనిస్తుంది. రాబోయే రోజుల్లో ఇచ్చిన ప్రతి మొదటి విడతగా ప్రతి నియోజకవర్గానికి 4000 ఇళ్లు తగ్గకుండా మన కల్వకుర్తి నియోజకవర్గానికి కూడా ఇవ్వబోతున్నాం. రెండో విడత మళ్ళీ ఇస్తాం, మూడో విడత మళ్ళీ ఇస్తాం. ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో ఎలా అయితే ఇచ్చారో ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నాం. అంతేకాదు, నిరుద్యోగ యువతకి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి కరెక్ట్గా 10 నెలలు అయింది. ఇప్పటి వరకే సుమారు 61,000 ఉద్యోగాలు నిరుద్యోగ తమ్ముళ్ళకి ఇవ్వటం జరిగింది. ఇంకా పెద్ద ఎత్తున ఇప్పటికే నోటిఫికేషన్లు పిలిచాం, వివిధ స్థాయిల్లో అవి ఉన్నాయి. అవి కూడా నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇస్తామన్న మాట ఈ ప్రభుత్వం నిలబెట్టుకోవటానికి సిద్ధంగా ఉంది. చివరగా మీకు చెప్పబోతుంది ఒకటే, ఆర్థికంగా ఈ రాష్ట్రం అప్పుల్లో ఉన్నా, అనేక వడదడుగులున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా పేదవాడి ప్రభుత్వం ఇది, పేదవాడు బాగోగుల కోసం పనిచేసే ప్రభుత్వం ఇది. భవిష్యత్తులో మీకు అండదండలుగా ఉండి చెప్పిన ప్రతి మాటని, చెప్పని అనేక అంశాలని మంచి చేసే కార్యక్రమాలని ఈ ప్రభుత్వం.